చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని విమర్శించే స్థాయి బీఆర్ఎస్ నాయకులకు లేదన్నారు మందమర్రి కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బల్క సుమన్ కు కోవర్టుగా పనిచేసినందుకే కాంగ్రెస్ అధిష్టానం రాజా రమేష్ ను సస్పెండ్ చేసిందన్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తున్న ఎమ్మెల్యే వివేక్ పై అసత్య ఆరోపణలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. బాల్క సుమన్ గుండాయిజం, అక్రమ దందాలను అరికట్టేందుకే ప్రజలు వివేక్ వెంకటస్వామిని ఆదరించి గెలిపించారని అన్నారు కాంగ్రెస్ నేతలు.
ఈరోజు కాకా వెంకటస్వామి గారి గురించి కూడా ఈయన విమర్శించే స్థాయి అయినది. నువ్వు వచ్చిన పనేంటిదయ్యా? మా సింగరేణిలో మా కార్మికులకు హెల్త్ బాగలేకపోతే చూడాల్సిన వ్యక్తివి ఈరోజు మందమర్రి చెన్నూరు కాన్స్టిట్యూన్సీ నాశనం చేయడానికి నిన్ను ఒక పావుగా వాడుకున్నాడు బాల్క సుమన్. అప్పట్లో నువ్వే చెప్పినావు సుమను చాలా డేంజర్ గాడు, ఉద్యమకారుల పేర్లతో ఈ యువతను చంపిండు, ఈ తెలంగాణ ఉద్యమంలో చాలా యువతను బలి తీసుకున్నాడు అని చెప్పిన వ్యక్తివి ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలకు పోయినావు. రాజా రమేష్ గారు మీకే చెప్తున్నా, నువ్వు కాకా వెంకటస్వామి ఫ్యామిలీని తిట్టడమే తప్పు. నువ్వు ఎవరయ్యా? నీ ఎక్కడ పుట్టినావు, ఏడ పుట్టినావు, ఏడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? ఖబర్దార్ చెప్తున్నా, ఈ కాన్ఫరెన్స్ లో ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు వెంకటస్వామి కాక వివేక్ గారి గారి గురించి వంశీ గారి గురించి మాట్లాడితే ఖబర్దార్.
వా మా మమ్మల్ని తిప్పడం, మమ్మల్ని తిరగకుండా చేయడం కాదు, అసలు నియోజకవర్గంలో మిమ్మల్ని తిరగకుండా మేము చేస్తే చేసిర్రు ప్రజలు, మేము మేము కాదు చేసేది, మిమ్మల్ని ప్రజలే చేసిర్రు, మమ్మల్ని ప్రజలు ఆదరించిర్రు, ఎమ్మెల్యే గెలిపించిర్రు, మళ్ళీ ఎంపీ గెలిపించిర్రు మా యువ నాయకుడిని. మీరు మా పైన కానీ మా కాంగ్రెస్ పార్టీ పైన కానీ కాక కుటుంబం పైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము ఎప్పుడు మిమ్మల్ని సహించము. మిమ్మల్ని ఎప్పుడు ఈ నియోజకవర్గంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజక నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని చెప్పి మా అందరికీ మా వివేక్ వెంకటస్వామి గారి పైన నమ్మకం ఉంది. కాబట్టి ఖబర్దార్ రాజా రమేష్ గారు, మీరు ఇంకొకసారి మా వివేక్ కుటుంబం పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఇలా నిన్ను చూస్తా ఉంటే మాకు చాలా జాలి వేస్తుంది. ఎక్కువ నుంచి వచ్చి ఇక్కడ మీరు మా మీద రాజకీయం చేయడం, మా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మా మేము సహిస్తాము అంటే కారణం ఓన్లీ మా ఎమ్మెల్యే, మా ఎంపీ గారు సౌమ్యులు కాబట్టి మీరు ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్ని అన్నా కూడా మేము సైలెంట్గా ఉంటున్నామంటే అర్థం చేసుకోవాలి. మీరు మందు సీసాలు, గడియారాలు అన్ని వంచినా కూడా ఇలా ఓడిపోయినంటే ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టి మిమ్మల్ని పంపించే రోజు కోసం ఎదురు చూసి పంపించిన విషయం గమనించాలి. చెన్నూరు కానీ పెద్దపల్లిలో కానీ ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు మచ్చలేని నాయకులు. దందాలు, మాఫియా, రౌడీయిజం మీది కాదా అని చెప్పి ఈ విధంగా మీకు ప్రశ్నిస్తున్నాను. యువత తరపున కావచ్చు, పార్టీ తరపున కావచ్చు, సోషల్ మీడియా వేదిక ద్వారానైనా వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేసినా ఇలా మిమ్మల్ని ఇక్కడ మేము తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఏదైనా ఉంటే మీరు పాలన గురించి అడగండి, దానికి డిబేట్లో మేము మీకు సమాధానం చెప్తాం. మా సారు చెప్తారు, మా వంశాలు చెప్తారు. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించేది లేదు.